ఎన్జీటీ వాళ్ళు సిఫార్సు మేరకు దాదాపు గత ఏడాది ఏప్రిల్ నుంచి ఎవరు కూడా పర్మిషన్ ఇవ్వబడలేదు. అయితే ఎందుకు ఇక్కడ అక్రమ ఇసుక తవ్వకాలు జరుగుతున్నాయి? ఎవరు ఎవరి పాత్ర దీంట్లో ఉంది? ఇవాళ కనీసము వెయ్యి టన్నుల నుంచి రెండు వేల టన్నులు ఇసుక రోజు ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి కొనసాగబోతుంది. బయట టన్ ఇసుక కొనాలంటే ఆరు వేల నుంచి ఏడు వేల రూపాయలు అవుతుంది. అదే వీళ్ళు ఇక్కడ తీసుకునే ఛార్జెస్ అదనంగా ఈ ఇసుక రీచ్ ఛార్జీలు కాకుండా అదనంగా ఐదు వందల రూపాయల నుంచి రెండు వేల రూపాయలు ఈ ట్రిప్పర్లు కూడా తీసుకుంటారు. అన్న అడుగుదాం డ్రైవర్ అన్న, మీరు ఇటు రండి. ఎంత కట్టారు మీరు? పదమూడు వేల ఐదు వందల యాభై రూపాయలు కట్టారు దీనికి.
ఎవరు చెప్తున్నారు?
టన్ను టన్ను ఎంత కట్టారు?
రండి రండి, పర్లేదు రండి.
ఎంత టన్నేజ్ ఉంది?
ఇరవై టన్నులు.
కొలతేద్దామా?
ఎన్ని యూనిట్లు పర్మిషన్?
కొలతది కానీ మీరు ఎంత ఉంటుందండి మామూలుగా? కనీసం నలభై టన్నులు తక్కువ ఉంటుంది ఇది.
ఎన్ని యూనిట్లు?
ఇది ఇరవై ఏడు టన్నులు అంటున్నారు మీరు. లెక్కేద్దామా ఒకసారి? వెయిట్ చేద్దామా? మీరు నిజం చెప్పండి, ఎంత ఎంత టన్ను ఉంటుంది?
మీకేం ఇబ్బంది లేదు, చెప్పు.
ముప్పై టన్నుల పైన ఉంటుంది. వాస్తవంగా నలభై టన్నుల పైన ఉంటుంది. నిజం చెప్పండి.
ఎంత వస్తుంది?
ఒక టన్ను
ముప్పై ఒకటి వస్తుంది. మీకు ఇక్కడ ఎంత రాసుకోండారు? ఇరవై ఏడు టన్నులు రాసుకో.
పది టన్నులు దొంగ.
ఎన్ని యూనిట్లనా? ఎన్ని యూనిట్లు బండి?
యూనిట్ లెక్క కాదు, బకెట్ లెక్క, ఆరు యూనిట్లు.
మామూలుగా ఎన్ని ఆ?
ఆరు.
ఎన్ని? ఎనిమిది, ఇప్పుడు తొమ్మిది యూనిట్లు ఉన్న దాంట్లో అన్న మూడు యూనిట్లు ఎక్స్ట్రా.
ఆ, ఓకే.
యూనిట్ కి ఒక యూనిట్ అంటే మూడు టన్ను, ఆ, ఆరు యూనిట్లు వస్తుంది.
మూడున్నర టన్ను, ఆరు టన్నులు.
రెండు మూడు ట్రిప్పా?
ఆ, దాన్ని బట్టి.
పది టన్నులు ఎక్స్ట్రా పోతుంది.
ఆ, ఓకే. ఈ బండి ఈ బిల్లు మీద ఇది మూడో ట్రిప్, నాలుగో ట్రిప్ అయి ఉండాలి.
వస్తున్నా వస్తున్నా ఒక అరగంట.
టన్నుకు పదమూడు వేల ఐదు వందలు కడుతున్నారా టన్నుకి?
ఆ, వస్తున్నా.
ఇరవై టన్నులకి పదమూడు వేలు. రీచ్ రీచ్ ఇక్కడ ఏమేం రాశారు? ఏమి పేరు ఏం రాయకుండా ఎంబీఎన్ రాశారు. అసలు ఎక్కడ పేరు రీచ్ పేరు రాయలేదు. అసలు ఇది ఇదేది ప్రతిమ ప్రతిమ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లిమిటెడ్ అని చెప్పన్నారు. పర్మిషన్ పేపర్ ఏం లేదే
హలో.
అసలు వేగూరులో హౌసింగ్ కాలనీ లేదు. దీనికోసం అని చెప్పి ఐదు ఐదు మెట్రిక్ టన్నులకి తీసుకున్నారు. అంటే ఇలాంటి ఐదు బండ్లు తీసుకెళ్తున్నారు. ఒక్కొక్క బండిలో మూడు టన్నులు తీసుకు మూడు మూడు యూనిట్లు తీసుకెళ్తున్నారు. ఇక్కడ నుంచి చూడండి,
ఒక యూనిట్ తీసుకురావాల్సింది
ఒక యూనిట్ తీసుకెళ్లాల్సింది మూడు యూనిట్లు తీసుకెళ్తున్నారు. దగ్గర దగ్గర ఎంత దాదాపు తొమ్మిది పది టన్నులు తీసుకెళ్తున్నారు ఇక్కడ నుంచి. చూడండి ఒకసారి పైన ట్రాక్టర్ చూస్తే పోసుకోవాల్సింది ఎంత. కొన్ని హౌసింగ్ కాలనీ చూపిస్తున్నారు. దీంట్లో బిల్ ఏమో దీన్ని కట్టింది డబ్బులు సున్నా,
డేట్ అన్న?
ఫ్రీ అంట.
డేట్ అన్న?
అయితే అసలు హౌసింగ్ కాలనీ లేదు. లేవు మన వేగూరు గ్రామంలో హౌసింగ్ కాలనీ కట్టట్లేదు.
అసలు ఆ పేరు గల వాళ్ళు కూడా ఎవరు లేరు.
డేట్ ఉందన్న అసలు?
కొట్టు మస్తానమ్మా బండి ఓనర్ ఎవరా?
ఇరవై డేట్ ఏం లేదు. ఆ, ఇరవై మూడు ఇరవై మూడు రెండు రెండు వేల ఇరవై నాలుగు.
ఇక్కడ దొరికేశారు. ఇప్పుడు ఇక్కడ ఇరవై మూడో తారీఖు, ఈ రోజు ఇరవై నాలుగో.
ఇవాళ ఇరవై నాలుగో తేదీ. ఇక్కడ బిల్లు చూడండి, ఇదిగోండి దగ్గర చూడండి.
బిల్లు మీదే తిప్పుతా ఉంటారు నా రెండు మూడు రోజులు.
బిల్లు ఇరవై మూడో తేదీ ఇష్యూ అయింది. ఈ బిల్లు ఇష్యూ చేసిన తర్వాత సిక్స్ అవర్స్లో తీసుకెళ్ళాలి. కానీ ఇవాళ ఈ బిల్లు చూడండి, ఇరవై నాలుగో తేదీ బిల్లు పెట్టారు. ఇక్కడ ఈ బిల్లు మొత్తం కూడా ఫేకు.
బిల్లు
ఇదేమో ఆన్లైన్లో డబ్బులు అసలు సున్నా రూపాయి కట్టారు, అసలు డబ్బులే కట్టలేదు.
ఆ పేరు గల వాళ్ళకి కాకుండా
ఆ పేరు ఆ పేరు ఊరికే దీనిలో రాసే స్లిప్ మీద రోజు నిన్న నిన్నది నిన్న ఐదారు బండ్లు వెళ్ళి ఇవాళ కూడా ఐదారు బండ్లు వెళ్ళేదానికి సిద్ధంగా ఉన్నాయి. ఈ పేరు గల్లో అసలు వేగురో లేదని చెప్పి ఇక్కడ ఉన్న మన సర్పంచ్ గారు కూడా చెప్తున్నారు.
సర్పంచ్ గారు సర్పంచ్ గారు చెప్తున్నారు.
ఇక్కడ కొట్టు మస్తానమ్మ, ఇది కేవలం ప్రసన్న కుమార్ రెడ్డి గారి కనుసైగల్లో జరుగుతున్న దందా. ఇక్కడున్న ముది ముదివతి గ్రామం వాళ్ళు అసలు అందరూ కూడా చెప్పడం ఏంటంటే నెలకి ప్రసన్న కుమార్ రెడ్డి గారికి అరవై లక్షల రూపాయలు ఈ ముదివత్తి రీచ్ని మాత్రమే వెళ్తుంది. ఇలాంటి తొమ్మిది పది రీచ్లు మన దగ్గర ఉన్నాయి. ఆ రీచ్ల నుంచి ఎంత వెళ్తుందో మనం ఊహించుకోవచ్చు. ఈ ఈ ఈ లెక్కలు వేసుకుంటే వెళ్తే రోజుకి రెండు రెండు వేల టన్నులు టన్నులు మన మన ఒక్కొక్క రీచ్ నుంచి వెళ్తున్నాయి అంటే తొమ్మిది రీచ్ల నుంచి పది రీచ్ల నుంచి ఎంత వెళ్తుంది చూడండి. ఎంత డబ్బు ప్రసన్న కుమార్ రెడ్డి గారికి వెళ్తుంది, ఆ పైన జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత డబ్బు వెళ్తుందో మనం అందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. చూడండి, ఊరికే ఇసుకని అడ్డగోలుగా అమ్మేసుకొని పర్మిషన్ లేకుండా టోల్ ప్లాజా దగ్గర దొంగ బిల్లు ఇస్తున్నారు. ఇక్కడ చూస్తే క్లియర్గా మనకు తెలిసిపోయింది, సాక్ష్యాధారాలతో దొరికిపోయారు. ఈ పర్మిషన్ ఇచ్చింది ఇరవై మూడో తేదీకి. ఇవాళ ఎన్జిటి మనకి క్లియర్ ఇండికేషన్ ఇచ్చారు సుప్రీంకోర్టులో. అసలు ఎక్కడ కూడా మేము పర్మిషన్ గత ఏడాది ఏప్రిల్ నుంచి ఏ ఇసుక రీచ్ కూడా పర్మిషన్ ఇవ్వబడలేదు.
సెబ్బోళ్ళు ఫోన్ చేసి
అలానే ఈ ఎన్ఫోర్స్మెంట్ బోర్డు వాళ్ళు ఏం చేస్తున్నారు, ప్రభుత్వ అధికారులు ఇవాళ ఇంత పెద్ద ఎత్తున ఇక్కడ నుంచి ట్రాక్టర్ ఇసుక తీసుకెళ్తుంటే ఎవరు ఏం చేస్తున్నారు?
ఈ బండి ఈ బండి పోనిచ్చేవాళ్ళు
ఎందుకు బయట కేంద్రం నుంచి ఇన్ని పెద్ద ఎత్తున ఇక్కడ జరుగుతుంది, మాకు ఫోటో ఆధారాలు ఉన్నాయి.
అడ్డంగా మన బండ్లు ఉన్నాయి నాలుగు.
అలానే ఇక్కడ జరుగుతున్న దందా గురించి మేము ఫోటో ఆధారాలు ఉన్నాయి. అలానే అక్రమ బిల్లు, చేత్తో రాసిన రిసిప్ట్స్ ఇవన్నీ కూడా మా దగ్గర ఆధారాలు ఉన్నాయని చెప్పి ఒక పక్కన ఎన్జిటి వాళ్ళు, ఎంఓఈఎఫ్ వాళ్ళు, అలానే కేంద్ర పర్యావరణ శాఖ వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళకి తెలిసిన విషయము మన రాష్ట్ర ప్రభుత్వం అధికారులకు తెలియలేదా? ఇవాళ నేను తెలుగుదేశం పార్టీ తరఫున మేము ప్రశ్నిస్తున్నాము, ఖచ్చితంగా ఇక్కడ జరిగేది ఇల్లీగల్ దందా. దీనికి వెంటనే ఇది ఎంతైతే తవ్వారో రెండు వేల పంతొమ్మిది అధికారంలో వచ్చిన తర్వాత అప్పటి నుంచి ఇప్పటి వరకు గూగుల్ గూగుల్ మ్యాప్స్ తీయాలి, ఎంత తవ్వకాలు జరిగాయో చూడాలి, ఎంత పర్మిషన్ ఇచ్చారు అప్పుడు దాకా, ఎంత అడిషనల్గా తవ్వకాలు జరిగాయో ఈ ఎవరైతే ఈ రీచ్ రన్ చేస్తున్నారో వాళ్ళ దగ్గర నుంచి కట్టించాలి. ఇది కేవలం ఇక్కడ ఉన్న వైఎస్ఆర్సీపీ నాయకులు అలానే ఎమ్మెల్యే గారు కనసాగిలో జరుగుతుంది. దీన్ని పూర్తి బాధ్యత ఎమ్మెల్యే గారు వహించాలని చెప్పి ఈ రోజున తెలుగుదేశం పార్టీ కోవూరు నియోజకవర్గం తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము. మీరు కట్టింది రెండు వేల ఆరు వందలు, మీరు చెప్పింది ఐదు మూడు వేలు రెండు వేల మూడు వందల యాభై కట్టారు. బిల్లు ఏమో నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలకు ఉంది. ఇక్కడ ఇంకో ఆధారం దొరికింది, ఇది కొంచెం చూడండి, నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు శాండ్ వాల్యూ, శాండ్ వాల్యూ నాలుగు గంటలు మీరు ఎప్పుడు నాలుగు గంటల ఇరవై మూడు నిమిషాలు వచ్చారు.
వెనక్కి జరిగి.
ఎక్కడికి తోలుతున్నారు ఇది? అన్నారెడ్డిపాలెం. అన్నారెడ్డిపాలెం ఎక్కడికి?
ఎక్కడ తోలుతున్నా?
ఇది ఎక్కడ పర్మిషన్ ఏదైతే వాళ్ళు రెండు వేల మూడు వందల యాభై రూపాయలు కట్టి ఇక్కడి నుంచి తీసుకెళ్తున్నారు అంట. కానీ ఇవన్నీ కూడా చూడండి, ఇప్పుడు మనం ఉన్నది రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో.
మళ్ళా.
గతంలోనే మనం ప్రింటెడ్ స్లిప్స్ ఇచ్చాము. ఇప్పుడు మాత్రం ఎందుకు పాపం పేపర్తో రాసిస్తున్నారు? ప్రింటర్ అయిపోయిందో ప్రింటర్ ఇంక్ అయిపోయిందో మనకు తెలియట్లేదు పాపం. లేదా డబ్బులు అసలు రావట్లేదమ్మా, ఇసుక రీచ్లో లాభమే లేదమ్మో పాపం. లేదా కోఆర్డినేట్ తెలియక ఎక్కడ తవ్వుతున్నావో తెలియక అయోమయంలో ఎవరో తోలేస్తున్నారో అది మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ పాపం అన్న లాంటి వాళ్ళు అందరూ బకరాలు అయిపోతున్నారు. రాష్ట్రానికి డబ్బు రావట్లేదు, ఆయనకి ఏ సంపాదన ఆయనకి ఏమి మిగలట్లేదు. ఇవాళ ఈ డబ్బు అంతా కూడా అటు పక్క తాడేపల్లికి వెళ్తుంది, ఇక్కడ మన ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటికి వెళ్తుందని చెప్పి ఇక్కడ అందరూ గ్రామస్తులు అందరూ కూడా చెప్తున్నారు. మరి దీని మీద ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఏం సమాధానం చెప్తారో ఆయన ఆయన దగ్గర నుంచి వేచి చూడాల్సిందే.